హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel SAMEERA'S LIFE. Birthday రోజు రజాక్ సర్ప్రైజ్ చేశాడని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. నిజంగా అందరము సర్ప్రైజ్ అయ్యాము. చిన్న క్లూ అయితే ఇచ్చాడు, కానీ ముందు రోజు నిజంగా తీసుకొచ్చాడని తెలియదు. పైన రూమ్లో దాచిపెట్టాడన్నమాట. మళ్ళీ పండుగకు తెలియకుండా ఎలా మేనేజ్ చేశాడో తెలియదు. ఇద్దరు కలిసే వచ్చారు బెంగళూరు నుంచి అనంతపూర్కి అయితే. ఎలా మేనేజ్ చేశాడో నిజంగా తెలియదు. అక్కకి మాత్రమే తెలుసు ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే. అదే హింట్ ఇస్తున్నాడు, దీన్ని ఇది ఎందుకు వాడుతారు అన్నట్లుగా. ఫైనల్గా చూపించేపాటికి పండు ఎక్స్ప్రెషన్ అయితే చాలా అండి హ్యాపీగా ఫీల్ అయిపోయింది. గిఫ్ట్ కావాలి, గిఫ్ట్ తెచ్చింటే బాగుండు కదరా, శాలరీ వస్తుంది అని చెప్తూనే ఉందన్నమాట. కావాలని ఎక్స్పెక్ట్ చేసింది, అలానే తీసుకొచ్చాడు. తెలియకుండానే ఏవి కావాలో అవి ఏం తెస్తే ఇంట్రెస్ట్ అన్నది తెలుసుకొని అన్నయ్య వాళ్ళు ఇలా తీసుకొస్తే ఎంత హ్యాపీనో కదా పిల్లలు. మాకు కూడా అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. రజాక్ ఫస్ట్ నుంచి అంతే, ఎవరికి ఏది ఇష్టమో అలా ఎక్స్పెక్ట్ చేసి మరి ఇలా గిఫ్ట్ రూపంలో ఇస్తూ ఉంటాడు. లాస్ట్ టైం చిన్నీకి పండుగ కూడా అలానేనండి, చెన్నై నుంచి టీ షర్ట్స్ తీసుకొచ్చాడు ప్రేమతో, రాఖీ పండగ అనుకుంటా. ఇద్దరికి సేమ్ కలర్ వేరుగా తీసుకొచ్చాడు. అలాంటి చిన్న చిన్న గిఫ్టులే పెద్దగా మెమొరీగా ఉండిపోతాయి లైఫ్లో. మాకు ప్రతిసారి అదే చెప్తూ ఉంటుంది, మీరు ఎప్పటికీ ఇలానే ఉండాలి, ఇద్దరి చెల్లెల్ని బాగా చూసుకోవాలి అన్నట్లుగా పిల్లలకి ఎప్పుడు అదే చెప్తూ ఉంటుంది. ఇప్పటిదాకా అలానే ఉన్నారు, ఎప్పటికి కూడా ఉంటారండి. కేక్ కటింగ్ తర్వాత అలా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము డిన్నర్కి అయితే. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గిటార్ అండి, దాని గురించి అసలు ఏం తెలీదు. ఇప్పటి నుంచి యూట్యూబ్లో చూసి క్లాస్ నేర్చుకోవాలి. పండు అయితే ట్యూన్ చేయాలంటే నేర్చుకోవాలి కదా.
అది
ఎన్ని మిస్ అయ్యో that missing కనపడుతుంది.
లీక్ చేస్తున్నా పాప, ఖచ్చితంగా హింట్ ఇస్తుండక్క.
చెప్తులేదు.
ఉండింటే ఖచ్చితంగా పండమ్మకి హింట్ ఇస్తుండే
చెప్పుతులేదు కదా. ఎన్ని ప్యాక్లు వచ్చినాయమ్మా.
మళ్ళీ
ఇప్పుడు అప్లై చేశాను సూపర్ సింగర్.
సీసరి.
ఇట్లా అంటే వచ్చేసి ఇట్లా అంటే
అది కేక్ వెనక్కి జరుపు నాన్న.
చింటూ, చిన్ని చింటూ, నీ ఫీలింగ్ ఏంటి?
తెచ్చి మంచి ప్యాకేజ్.
తీస్తామా? బయటకు వచ్చాను, మళ్ళీ తీస్తామా?
చీడు చూపు.
తీసి మళ్ళీ పెడదాం.
మళ్ళా ఇప్పుడు ఆయన ఒట్టు డింగ్ డింగ్ అనే వాడు.
కడ్డీలు కడ్డీలు.
తీగలు.
తీగ.
బంగారు యూట్యూబ్ లో చూసి చూసుకో ఒకసారి.
క్లాస్ ఇంటర్లే ఒకటిసారి వాయించమ్మా, లేసి ఇంకా నిలబడు, ఫోటోలు కొట్టండి.
టింగ్ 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 టింగ్.
అట్లా అంతే. పైన పైన పైన.
నిలబడు పండు. ఏ నిలబడరే పండు.
ఒకసారి ఇట్లా పైకి నుండి కిందకి
నిలబడు పండు.
ఇది బెల్ట్ వస్తుంది బంగారు, ఈడ బెల్ట్ వస్తుంది,
బెల్ట్ ఉంది, అది కూడా ఉంది, అక్కడ నిమిషం.
అవును,
బెల్ట్ వస్తుంది.
ఏది ఇక్కడ చూడు పండు.
మమ్మీ కోసమే. Thank you. ఏదైనా ట్యూన్ చెప్పండి రా.
అమ్మ పాడే చోల.
అదొకటి ఇట్లా నాలుగు పెట్టు అను.
నువ్వు తలకాయ ఎగురు కొడుతున్నావు ఫోన్ లో.
పైన పైన వేరే, కింద వేరే ఉండాలా?
వెనక్కి రా.
ట్యూన్ చేసుకొని ఒక గోరు అట్లా పెట్టుకొని ఇది చేసుకోవాలా.
గోరు ఏముంది ఇది? జాగ్రత్త పట్టుకో నువ్వు.
పట్టుకో.
అదే ట్యూన్స్ ఉంటే అట్లా మామూలు వాయించాలి.
చేస్తా అనుకో.
చేతో లేదు, నెయిల్.
అనొచ్చు బంగారు, చేతులు ఏళ్ళు పోతాయి.
నొప్పిస్తుంది, అలవాట్లేంది.
బెల్ట్ వేసుకోవచ్చు.
ఏ వస్తుంది చూడు.
టింగ్ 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 వస్తుంది.
మళ్ళా పెట్టుకో.
జాగ్రత్తగా పెట్టుకో.
చెప్పు వన్స్ అగైన్ అన్నయ్యకి ఇంకా thank you.
ఇద్దరు నిలబడి నాన్న,
పక్కన పెట్టి
ఫోటో తీ బంగారు.
Thank you so much.
Photo
okay.
నీకు ఇస్తాలే.
మిడిల్ లేక్ రా నాన్న, మిడిల్ లేక్ రా.
నువ్వే కొట్టుతావు.
చేసుకోరు అట్లా.
Upcoming K-pop.
ఆ పక్క రాని భుజం మీద అమ్మకి.
ఇట్లా కనీసం మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాయి.
ఏయ్, అట్లా ఇద్దరు సపోర్ట్ గా ఉండాలి చూడు, ఇద్దరికి మీరు ఇద్దరు ఉండాలా.
ఓకే.
తెలుసా?
ఇంకా చెల్లి మిస్సింగ్.
అంతే.
చిన్ని భలే మిస్ అవ్వ పాపం.
ఎప్పటికైనా కానీ లాస్ట్ వరకు
మంచి దాంట్లో మిస్ అయింది.
అందుకే ఇక్కడ పైన ఇక్కడ చేంజ్ చేసిందో.
అది గుర్తు పెట్టుకోండి అబ్బా.
పైన పైన ఒకటి
ఒకటి పట్టుకొని.
ఇదేం నాన్న ఇది?
డిఫరెంట్ గా ఆలోచించినావురా, మంచిది గిఫ్ట్.
ఇవన్నీ ఉంటాయి చూడన్నా.
నువ్వు నిదానంగా చింటూ.
చెప్పు.
ఇందా, ఓకే, పట్టుకోరా, ఫోటో కొడతా.
వాటి
వెళ్ళే దారిలో పండు ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్ ఉంటే రిసీవ్ చేసుకొని రెస్టారెంట్కి అయితే వెళ్ళి డిన్నర్ అయితే చేసి వచ్చామండి. వచ్చిన తర్వాత ఇంట్లో అంతా ప్రాక్టీస్ ఇదే అనమాట. గిటార్ ఎలా వాయించాలి, ఎలా ట్యూన్ చేయాలి, అంత ఈజీ కాదండో ఏదైనా కూడా. చూసిన వెంటనే మనం ట్రై చేయాలంటే కష్టమే అనిపించింది మాకు కూడా. అందరం ఒకసారి ట్రై చేసాము ఒక్కొక్కసారి. ఇదండి వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching this video. Bye bye. ఏ తిరగండి అమ్మా ఫ్రెండ్స్. ఫిఫ్త్ నుంచా సిక్స్త్ నుంచినా? సెవెంత్ ఫ్రెండ్స్. ఎంత చిన్న పిల్లల్లాగా ఉన్నారమ్మా.
Welcome to Mali.
హైవేలో లైన్గా ఇలాంటి రెస్టారెంట్, పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఉన్నాయండి. మేము వెళ్ళిన రెస్టారెంట్ ఎగ్జోటికా ఓపెన్ ప్లేస్లో అలా అరేంజ్ చేశారన్నమాట. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, లోపలైనా కూర్చోవచ్చు, బయటైనా కూర్చోవచ్చు. చల్లని గాలికి ఓపెన్ స్క్రీన్ వేసి చూపిస్తూ ఉన్నారు. క్రికెట్ మ్యాచ్ ఉంది అక్కడ. బ్రేక్ టైంలో అలా సినిమా సాంగ్స్ ప్లే చేస్తున్నారండి. చాలా బాగా ఉండింది వ్యూ అయితే, కూల్ కూల్గా అలా ఓపెన్ ప్లేస్లో కూర్చొని డిన్నర్ చేయడం అయితే చాలా బాగా అనిపించింది. రియల్ వాయిస్ పెట్టొచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో చాలా ఇబ్బంది పడ్డానండి నేనైతే. ఓల్డ్ వీడియోస్లో చిన్నగా కాసేపు ఎక్కడో మ్యూజిక్ వినిపించినా కూడా సినిమా సాంగ్స్ నా ఛానల్కి అయితే ఆ వీడియోకి కాపీ రైట్ పడిందన్నమాట. అలాగే ఉండొచ్చు నా ఛానల్ కొంచెం మంచిగా గ్రో కాకపోవడానికి రీజన్ అని అనుకుంటున్నాను. నేను అలా వెళ్ళి చూస్తే అన్నీ ఓల్డ్ వీడియోస్కి చాలా వరకు ఇలా చిన్న చిన్న మ్యూజిక్ ఉండడంతో కాపీ రైట్ అయితే వచ్చింది. కాబట్టి నేనంతా అక్కడ ఉన్న టైం అంతా వాల్యూమ్ మ్యూట్లో పెట్టేశానండి. ఇదండి డిన్నర్ తిన్న తర్వాత పిల్లలైతే ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తినాల్సిందే. మేమైతే చాలా రోజులకి గోలీ సోడా తాగానండి నేనైతే. ఆదోనిలో చాలా వరకు నేను బయటకు వెళ్ళినప్పుడు సమ్మర్లో అడుగుతూ ఉంటాను గోలీ సోడా తాగాలని, కానీ అక్కడైతే నాకు దొరకలేదు. ఈ రెస్టారెంట్లో ఉందండి గోలీ సోడా, అందుకనే తాగేసాం అక్క వాళ్ళు మేము. పిల్లలు మాత్రం ఐస్ క్రీమ్స్ తిన్నారు. అలా తిని తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. కాసేపు సరదాగా కూర్చొని మాట్లాడి పడుకున్నామండి. బాగా అనుకుంటున్నాము. చిన్ని ఉండింటే ఇంకొంచెం అల్లరి చేసేదన్నమాట. అది మేమైతే బాగా మిస్ అవుతున్నాము. బాయ్ అండి, బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఇప్పుడు కొట్టు. ఇప్పుడు అన్ని ట్యూన్లు ఉన్నాయి కరెక్ట్గా.